హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu.
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారండి. మేము కూడా చాలా బాగున్నాము. సమ్మర్ వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో మనకు మామిడికాయలు బాగా దొరుకుతాయి. ఇంకా మన పని ఏంటంటే సంవత్సరం అంతా నిలవ ఉండే మాగాయి, ఆవకాయ, అలాగే ఆమ్చూరు పౌడర్లు, ఇలా అన్ని రకరకాలుగా మామిడికాయతో చేసుకునే అన్ని రెసిపీస్ చేసి రెడీ చేసుకుంటాం కదండి. ఈరోజైతే మనం మాగాయ పచ్చడి అండి, సింపుల్గా ఈజీగా ఈ మాగాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్టయితే మామిడి చెట్టు దగ్గర మామిడికాయల కోసం వెళ్ళామండి. చూడండి, ఈ సంవత్సరం ఎక్కడ చూసినా విపరీతమైన గుత్తులు గుత్తులు మామిడికాయలు అయితే బాగా కాసాయండి. ఇక్కడైతే ఒక 5 మామిడికాయలతో మాగాయి సింపుల్గా తయారు చేశానండి. చూడండి, ముందు 5 మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడిగానండి. ఎక్కడ కూడా జిడ్డు లేకుండా నీట్గా కడిగి పెట్టాను. తొడిమలు తీయాలండి. ఇలా తొడిమలు తీసేసి ఈ సొనంతా పోయే వరకు ఒక 2 టైమ్స్ బాగా కడగాలండి. పొడి బట్టతో తుడిచేసండి, కొంచెం సేపు ఆరబెట్టాలి. తడి అనేది అసలు ఉండకూడదు. ఈ విధంగా అయిన తర్వాత చెక్కు తీసేసండి. వీటిని మనకు నచ్చినట్టుగా మనం ముక్కలు కట్ చేసుకోవచ్చు. మాగాయికి పొడవుగా కట్ చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలు కట్ చేసిన తర్వాత దీనిని ఒక పొడి బట్టపై అండి ఇలా పరిచేసి ఎండలో ఒక 2 గంటల సేపు ఎండబెట్టాలి. ఈలోపు ఈ పచ్చడికి ఏమేం కావాలనేది చూసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి స్టవ్ సిమ్లో పెట్టేసండి. ఒక 3 స్పూన్లు మెంతులు, ఒక 2 స్పూన్లు ఆవాలు వేసుకోనండి. ఇదంతా కూడా చిటపటలాడే విధంగా వేయించుకోవాలండి. మాగాయకి తప్పకుండా వేయించుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెడదాం. ఇక్కడ మామిడికాయ ముక్కలు ఎండబెట్టిన తర్వాత 1 కిలో వచ్చినాయండి. కిలో పావు వరకు ఎండబెడితే కిలో వస్తాయి. తర్వాత ఆయిల్ వచ్చేసి కాచి చల్లార్చిన వేరుశనగ నూనె 300 గ్రాములు, 125 గ్రాములు సాల్టు, 150 గ్రాములు కారము, మెంతులు ఆవాలు పొడి, వెల్లుల్లి అండి. పచ్చడి అయితే కలిపేసుకుందాము.
ముందుగా పసుపు, తర్వాత సాల్ట్ అండి.
మామూలుగా అయితే మాగాయ ముక్కలు ఉప్పులో ఊరబెట్టి 3 రోజులు ఊరబెట్టి ఎండబెట్టి అప్పుడు పడతామండి. కానీ మనం ఇక్కడ ఇన్స్టంట్ పట్టాము.
కొంచెం ఉంచుతాను.
మెంతులు, ఆవపిండి అండి. ఉప్పు, కారము, పసుపు, ఆవపిండి కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి.
ఈ విధంగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తూ మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం పచ్చడంతా కలిపేసుకుందాము. మిగిలిన కారం అలాగే ఆయిల్ కూడా వేసేసుకొని కరెక్ట్గా సరిపోయిందండి. మనం చూసిన క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మిగతా కొంచెం ఆయిల్ వేసానండి, ఇది కూడా వేస్తే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ఇంకా సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని దీనిలో వెల్లుల్లి ఒలిచిపెట్టుకున్నామండి ముందుగానే, అది కూడా యాడ్ చేసేసి ఇదంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. మూడో రోజున తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నీట్గా సింపుల్గా చేసేసుకోవచ్చు. రెసిపీస్ అన్నిట్లో కూడా మామిడికాయతో చేసే పచ్చళ్ళు కానీ ఏదైనా కూడా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా అయిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. మూడో రోజున తాలింపుకి స్టవ్ వెలిగించండి. ప్యాన్ పెట్టి ముందుగా మిగిలిన ఆయిల్ని పోసి వేడైన తర్వాత ఆవాలు ఒక 2 స్పూన్లు యాడ్ చేశానండి. తర్వాత ఎండుమిర్చి ఒక 5 యాడ్ చేశాను. నెక్స్ట్ ఇంగువ ఒక స్పూను పెద్ద స్పూన్తో వేసానండి. ఇంగువ ఈ మాగాయలోకి బాగుంటుంది అనమాట. ఇదంతా కలిపేసి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి పచ్చడిలో కలిపేయడమేనండి. చూడండి, ఈ పచ్చడి అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం చల్లారబెట్టేసేసి తాలింపుని కలిపేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని సరిపోకపోయినట్టయితే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ పికిల్ని ఒక గాజు బాటిల్లో పెట్టాను, మిగతాది వేరే బాటిల్లో పెడతాను అనమాట. చూడండి, కలర్ఫుల్గా టేస్టీగా అయితే మాగాయ పచ్చడి వచ్చింది. ఇప్పుడు దీనిలో అయితే నేను వేడి వేడి రైస్ వేసుకొనండి కలిపేసి తినేస్తున్నాను. చాలా నోరూరిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని అయితే మంచిగానే ఆదరిస్తున్నారు మీరు. అందరికీ thank you so much అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.